Hi guys, Mahesh here friends, మీ అందరికీ కూడా TS Edu News number 6 స్వాగతం. ఈ రోజు మనకు డేట్ చూసినట్లయితే 2 August 2018 ఓయూ డిగ్రీ రీవాల్యుయేషన్ ఫలితాలు అయితే విడుదలయ్యాయి. సో ఉస్మానియా యూనివర్సిటీ వార్షిక పరీక్ష రీవాల్యుయేషన్ రీకౌంటింగ్ ఫలితాలను బుధవారం విడుదల చేశారు. డిగ్రీలో ఫెయిల్ అయ్యి రీవాల్యుయేషన్ రీకౌంటింగ్ కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల ఫలితాలను మనకు వర్సిటీ వెబ్సైట్లో పొందవచ్చని చెప్పి మనకు అడిషనల్ కంట్రోలర్ డాక్టర్ శేఖర్ గారు తెలిపారు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చినప్పటికీ డిగ్రీ ఇంటర్నల్ పరీక్షలను అయితే వాయిదా వేశారంట. సో ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఈ నెల 3, 4 తేదీల్లో జరగనున్న ఇంటర్నల్ పరీక్షను వాయిదా వేసినట్లు అడిషనల్ కంట్రోలర్ డాక్టర్ శేఖర్ గారు అయితే తెలిపారు. తిరిగి ఈ నెల 17, 18 తేదీల్లో ఇంటర్నల్ పరీక్ష నిర్వహించినట్లు కూడా పేర్కొనడం జరిగింది. అంటే మనకు ఈ నెల 3, 4 తేదీల్లో జరగాల్సిన 17, 18లో జరుగుతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. అఖిల భారత వ్యాసరచన పోటీలకు సంబంధించి అప్డేట్ అనేది రావడం జరిగింది. మానవ విలువల పట్ల అవగాహన పెంచడమే లక్ష్యంగా United National Information Centre for India and Bhutan, Sriramachandra Mission, the Heartfulness Institute భాగస్వామ్యంతో అఖిల భారత వ్యాసరచన పోస్టులు నిర్వహిస్తుంది. ఈ మేరకు SRCM president Kamlesh Patel గారు బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఆసక్తి కలిగిన అభ్యర్థులు తమ యొక్క ఇంటర్వ్యూను ఇక్కడ మీ స్క్రీన్ మీద కనిపిస్తున్న వెబ్సైట్కు ఆగస్టు 12లో పంపించాలని, ఒకవేళ కనుక మీకు మరింత సమాచారం కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వెబ్సైట్కు లాగిన్ కావాలని చెప్పి సూచించారు. సో నెక్స్ట్ అప్డేట్ పార్ట్ చేద్దాం గైస్. మనకు వాటర్ బోర్డుకి సంబంధించి 692 పోస్ట్ సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్ అనేది రావడం జరిగింది. హైదరాబాద్ మహానగర నీటి సరఫరా మురుగునీటి నిర్వహణ సంస్థకు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా 692 పోస్టులు మంజూరు అయితే చేసింది. ఈ మేరకు బుధవారం ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శివశంకర్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ప్రభుత్వం కొత్తగా మంజూరు చేసిన వాటిలో డైరెక్టర్ 2 పోస్టులు ఉన్నాయి, CGM 2 ఉన్నాయి, GM general manager 10 ఉన్నాయి, DGM 25, manager 80, senior officer 8, senior grade assistant 20, assistant 35, grade 2 technician 100 ఉన్నాయి. జనరల్ పర్పస్ ఎంప్లాయీ 400 పోస్టులు అయితే ఉన్నట్లుగా ఈ యొక్క ఉత్తర్వులో పేర్కొన్నారు. సో వాటర్ బోర్డుకి సంబంధించి ఈ విధంగా అప్డేట్ అనేది రావడం జరిగింది. సో మొత్తంగా మనకు 692 పోస్టులు అయితే ఉన్నట్లుగా సమాచారం అయితే ఉంది. సో నెక్స్ట్ అప్డేట్ పరిశీలిద్దాం. 4న ఓయూ జాబ్ మేళ అయితే నిర్వహించున్నారు. ఓయూ ప్లేస్మెంట్ సర్వీస్ ఆధ్వర్యంలో ఈ నెల 4న క్యాంపస్లోని దూర విద్యా కేంద్రంలో ఉద్యోగ మేళా నిర్వహించినట్లు డైరెక్టర్ ప్రొఫెసర్ ఉషా కిరణ్ గారు అయితే తెలిపారు. ఇటీవల ఉత్తీర్ణులైన ఇంజనీరింగ్, కామర్స్ విద్యార్థులు 2వ తేదీ వరకు కూడా తమ పేరు నమోదు చేసుకోవాలని తెలిపారు. పూర్తి వివరాలు ఉస్మానియా వెబ్సైట్లో పొందవచ్చని సో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వీటికి కూడా అటెండ్ అవుతుండండి. సో నెక్స్ట్ మనకు సిద్దిపేటలో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటుకు కేంద్రం అయితే ఆమోదం తెలిపిందంట. సో సిద్దిపేటలో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. దేశవ్యాప్తంగా 7 రాష్ట్రాల్లో 13 కేంద్రీయ విద్యాలయాల ఏర్పాటుకు బుధవారం ఆర్థిక శాఖ వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపింది. ఈ జాబితాలో తెలంగాణ నుంచి సిద్దిపేట కూడా అయితే ఉండడం మనకు మంచి చేకూరిందన్నమాట. సో సిద్దిపేటలో ఖచ్చితంగా మనకు ఈ యొక్క కేంద్రీయ విద్యాలయం అనేది ఏర్పాటు అవుతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్ పరిశీలిద్దాం. ఈ నెల 8 మనకు డిగ్రీ సెమిస్టర్ పరీక్ష ఫలితాలు అయితే వస్తున్నాయంట. ఓయూ పరిధిలో జరిగిన డిగ్రీ సెమిస్టర్ పరీక్ష ఫలితాలను ఈ నెల 8 విడుదల చేయనున్నట్టు వర్సిటీ పరీక్షల విభాగం అధికారులు తెలిపారు. అనివార్య కారణాల వల్ల డిగ్రీ జవాబుపత్రాలు కాలిపోయిన విషయం తెలిసిందే. ఈ కారణంగా మనకు ఫలితాల విడుదల జాప్యం జరుగుతున్నట్లు వారి సమాచారం అయితే ఇచ్చారు. సో ఈ విధంగా మనకు ఫుల్ అప్డేట్స్ అనేది ఉండడం జరిగింది. సో తెలంగాణ వారికి సంబంధించి ఇటువంటి అప్డేట్ వచ్చిన సార్ మీకు అందిస్తూ ఉంటాను ఇలాగ ప్రతిరోజు కూడా టీఎస్ ఎడ్ న్యూస్ రూపంలో. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే ఆశిస్తున్నాను. ఖచ్చితంగా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.